రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ పెద్ద చెరువు కట్ట కింద ఒకటవ రజక సంఘం ఆధ్వర్యంలో మడలేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ నర్సయ్య, సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డిలతో పాటు పార్టీల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు హాజరై భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రజకులు సంఘటితంగా ఉండి ఆలయ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఆలయ నిర్మాణానికి అవసరమగు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. దేవాలయాల నిర్మాణాలతో గ్రామాలలో ప్రశాంత వాతావరణం నెలకొనడంతో పాటు భక్తిభావం పెంపొందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు మిడిదొడ్డి యాదగిరి, ఆలయ కమిటీ చైర్మన్ మిరిదొడ్డి బాలరాజు, ఉపాధ్యక్షులు నర్సయ్య, ప్రధాన కార్యదర్శి తెల్రమద్ది బాబు, మండల అధ్యక్షులు పుల్లూరి శ్రీనివాస్, కాంగ్రెస్ భాజపా మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి, మేరుగు అంచెగౌడ్, నాయకులు కనిమేని చక్రధర్ రెడ్డి, ఎద్దండి నరసింహారెడ్డి, బండి శ్రీకాంత్, యాదగిరి భాను, దేవేందర్, హన్మయ్య, నర్సయ్య, సాయిలు, రాములు, శివయ్య, కాసయ్య, పరశురాములు, రవి, సుమన్, బాబు, కనకయ్య, నరసింహులు, రమణారెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గుడి నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు, పాలకవర్గ సభ్యులు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా చెస్ డైరెక్టర్ అంజిరెడ్డి గారు, పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరెడ్డి గారు, అన్న పెద్దలు చక్రాధరణ గారు, అన్ని పార్టీల పెద్దలందరికీ, రజక సంఘ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ భూమి పూజ ఏదైతే చేసిండ్రో దాన్ని కూడా మీ కుటుంబ సభ్యులందరూ కూడా మండలంలో ఉన్న మీ అందరిని కూడా కలుపుకొని మంచి ఆలోచనతో ఏదైతే మొదలుపెట్టిర్రో మీరందరూ కూడా అదే విధంగా ఉండి దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఎవరెవరి సహకారం అవసరం ఉంటుందో ఆ సహకారాలు కూడా మీరు తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయి తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
స్వామి యొక్క గుడి నిర్మాణంలో భాగంగా మరి పూజా కార్యక్రమానికి పిలిచినందుకు రజక సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి రాజకీయ నాయక మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వెంటనే ఇది త్వరితగతిన ఈ గుడి నిర్మాణం పూర్తి చేయాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ప్రభుత్వం తరఫున ఏవైనా సహకారం అందించాలంటే దానికి మేము ముందుండి మీకు ఎల్లవేళలా సహకారం అందిస్తామని చెప్పి మీకు రజక సంఘ సభ్యులందరూ కూడా తెలియజేస్తూ, మరి పిలిచినందుకు అందరూ కూడా ధన్య పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.